ఓం శ్రీ వారహిదేవియే నమః. varahi మాత అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరూ అమ్మవారిని మనసులో ఒక్కసారి స్మరించుకుంటూ కింద కామెంట్ రూపంలో కూడా మాకు తెలియచేయండి. భార్యాభర్తల సమస్యలు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, సంతాన సమస్యలు కావచ్చు, స్త్రీ పురుష వశీకరణాలు కూడా చేస్తారండి మా గురువు గారు. మీ సమస్య ఏదైనా ఎంతటి జటిలమని మీరు భావిస్తున్నా తప్పక మా గురువు గారిని సంప్రదించండి. పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు, మీ సమస్య ఇట్టే పరిష్కారం చేసి చూపిస్తారు. ఒకసారి నమ్మకంతో మా గురువు గారికి కాల్ చేయండి, మీకే అంతా బోధపడుతుంది. గురువుగారి phone number nine zero four three six three seven five one two. ఎవరి పేరుని తలుచుకుని ఈ వీడియో వింటున్నారు వారు మీ వశం అయిపోవడం పక్క. ఒక్కసారి ఇది ట్రై చేయండి. నూరు శాతము కూడా బెస్ట్ రిజల్ట్ ఇచ్చేటటువంటి పరిహారము. ఏం చేయాలో తెలుసుకుందాము. మనకి ఇష్టమైన వారు దూరం అయిపోయి ఉండొచ్చు, లేదా ప్రేమించుకున్న వారు అపార్థాలతో దూరం జరుగుండొచ్చు, లేదా భార్యాభర్తలు అయ్యాక కూడా మనస్పర్ధలతో ఈగో ప్రాబ్లమ్స్తో దూరం అయిపోయి ఉండొచ్చు. అలా మనల్ని వదిలి వెళ్లిపోయిన బంధం నిస్వార్థంగా మీరు కోరుకుంటే ఖచ్చితంగా వెనుదిరిగి వస్తుంది. డైవర్స్ వరకు వెళ్లిపోయినా తిరిగి కలిసిన వారు ఎంతో మంది ఉన్నారండి. నిజంగా వాళ్ళందరికీ కూడా ఒక అందమైన జంట పేరు చెప్పాలంటే రాధాకృష్ణుల గురించి చెప్పొచ్చు. చూడడానికి ఎంత ముచ్చటగా ఉంటారో. నిజంగా ఒక హస్బెండ్ వైఫ్ కలిసి ఉన్న మన ఫ్రెండ్స్ అండి, ఆడవాళ్ళు అయినా మగవాళ్ళు అయినా విడిపోయిన వాళ్ళు ఉంటే ఇలా తలచుకుని బాధపడుతూ ఉంటే గనుక హైరానా పడాల్సిన అవసరం లేదు. ఇలా తప్పక చెయ్యండి. ఈ అమ్మాయి నాకు తోడుగా ఉండేది, ఆ అబ్బాయి నాకు తోడుగా ఉండేవాడు, నాతో మాట్లాడడం లేదు అని అనుకుంటున్న వాళ్ళు ఎలాంటి వారైనా సరే మనస్ఫూర్తిగా ఇలా అనుకోవాలి. ఒక నమ్మకం అనేది మనకి ముఖ్యము. నమ్మకంతో మాత్రమే వీడియో చూడండి. నమ్మకం లేదు అంటే విడిచిపెట్టేయండి. ఎందుకంటే ఏదైనా నమ్మితేనే జరుగుతుంది. భగవంతుడే ఒక నమ్మకం కదండి. అలాంటి నమ్మకాన్ని వమ్ము చేయొద్దు. ఇది ఎలా అనుకోవాలి అంటే ఫ్రెండ్స్ చూపిస్తాము, ఒక్కసారి ఆలకించండి. ఈ యొక్క మంత్రాన్ని అనుకున్న తర్వాత నిజంగా మేము అనుకున్న వాళ్ళు, ఇష్టపడిన వాళ్ళు వాళ్ళు మా వశం అవడం జరిగింది అని మీరే అంటారు. మీరు మిమ్మల్ని అర్థం చేసుకుని వారు తిరిగి రావాలి అనుకుంటున్నారా? ఇది ఒక మంచి పరిహారం అండి. మీ దగ్గరకు రావడం జరుగుతుంది. వశీకరణ అనే శక్తి అనేది ప్రపంచానికి ఉంది అని మనం నమ్ముకున్న varahi అమ్మవారు చేయగలరని చాలా తక్కువ మందికి తెలుసు. మనం భగవంతుణ్ణి, ఆ దేవతను నమ్ముకుని చేస్తున్నాం. ఖచ్చితంగా నిస్వార్థంగా మనం చేసే పనికి ఫలితం అనేది దక్కుతుంది. చాలా మంది అనుకుంటారు, వీరు నన్ను అర్థం చేసుకోవడం లేదు, మా అమ్మాయి నన్ను అర్థం చేసుకోవడం లేదు, నా భర్త అర్థం చేసుకోవడం లేదు, సంతానం నుండి ఇబ్బందులు వస్తున్నాయి, ఏం చేయాలో అర్థం కావడం లేదు అనుకునేవారు ఈ మంత్రాన్ని నమ్మకంతో జపించండి. ఉదయాన్నే లేవగానే పదకొండు సార్లు, రాత్రి పడుకునేటప్పుడు పదకొండు సార్లు అనుకోండి. ఫ్రెండ్స్, ఈ మంత్రాన్ని అనుకున్నా సరే, లేదు నేను రాసుకోగలను అనుకున్న వాళ్ళు కూడా ఒక రెడ్ కలర్ పెన్ తీసుకుని పదకొండు సార్లు ఉదయాన్నే లేవగానే పదకొండు సార్లు, రాత్రిపూట పడుకునేటప్పుడు పదకొండు సార్లు రాసుకోండి లేదా అనుకోండి. ఈ యొక్క మంత్రం ఏమిటో ఇప్పుడు చెప్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. ఈ మంత్రాన్ని విన్నా కూడా అంతే ఫలితం వస్తుందని కూడా చెప్పొచ్చు. మంత్రం ఏమిటంటే, ఓం కామదేవాయ విద్మహే రతి ప్రియాయై ధీమహి తన్నో అనం గాఘ తన్నో అనం గాహ ప్రచోదయాత్. ఇంకొకసారి చెప్తున్నా, శ్రద్ధగా ఆలకించండి. ఓం కామదేవాయ విద్మహే రతి ప్రియాయై ధీమహి తన్నో అనం గాహ ప్రచోదయాత్. ఇలా అనుకోండి, పదకొండు సార్లు అనుకోండి. అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. ఎవరైతే మీకు ఒక కమ్యూనికేషన్ లేదు, వాళ్ళకి మీకు మధ్యన గ్యాప్ వచ్చింది అనుకునేవారు ఖచ్చితంగా న్యాయబద్ధంగా అయితేనే ప్రయత్నించండి. లేదంటే మీకు అననుకూల ఫలితాలు కలుగుతాయి. ఎప్పుడైనా మంచిని పైకి తీసుకువస్తుంది ప్రపంచం. విశ్వమంతా ఏకమయ్యి మనకి మంచి కలగచేస్తుంది. మంత్రోపాసన అనేది అందుకే మనకి ముఖ్యము. మీరు వాళ్ళని అర్థం చేసుకోండి. మీ దగ్గరకు తిరిగి పంపించమంటూ మనస్ఫూర్తిగా varahi అమ్మవారిని అడగండి. ఈ మంత్రానికి అంతటి శక్తి ఉంటుంది. ఇలా చేశాక, ఈ యొక్క వీడియో చూశాక, మీరు ప్రయత్నించాక ఫలితం వస్తే ఖచ్చితంగా కామెంట్ రూపంలో మాకు కూడా తెలియచేయండి. నిజంగా అమ్మవారి యొక్క అనుగ్రహం, అమ్మవారి యొక్క లీలలు ఎంతో అద్భుతంగా ఉంటాయి. అంతా మంచి జరుగుతుంది. ఇక స్వస్తి.